ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు తీవ్రస్థాయిలో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు విమర్శలు Telugu Desam party, Janasena versus YSR Congress పార్టీగా ఉంటూ ఉండేవి. కాంగ్రెస్ పార్టీ పైన అంత విమర్శలు ఉండేవి కాదు. వాళ్ళు విమర్శించినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంతగా పట్టించుకునేవాళ్ళు కాదు. కాకపోతే పిసిసి అధ్యక్షురాలిగా షర్మిల పదవి బాధ్యతలు స్వీకరించి ఆమె జనాల్లో తిరగటం మొదలుపెట్టిన తర్వాత కాస్త పదునైనటువంటి విమర్శలు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ అభివృద్ధి చేస్తుంది, అభివృద్ధి కావాలంటే మేము చూపిస్తామని చెప్పి సుబ్బారెడ్డి గారు షర్మిల గారికి ఏం తెలుసు, నిన్నటిదాకా తెలంగాణ రాజకీయాలు చేసుకొని వచ్చింది, వీళ్ళంతా హైదరాబాద్లో కూర్చుంటారు, ఇప్పుడు వచ్చి ఎన్నికలకు ముందు వచ్చి ఏదో విమర్శలు చేస్తూ ఉంటే ఆమెకి అభివృద్ధి ఎక్కడుందో ఏం తెలుసు, మేము ఇక్కడ చాలా అభివృద్ధి చేస్తున్నాం, ఆమె వస్తే మేము చూపిస్తామంటే ఆమె కూడా దానికి ప్రతిస్పందించినటువంటి వైనం. ఆమె ఏమంటారంటే, నేను కూడా అడుగుతున్నాను, మీకు ఎక్కడ అభివృద్ధి జరిగిందో చూపించండి, టైం మీరు చెప్తారా లేకపోతే మమ్మల్ని చెప్పమంటారా, ఎప్పుడు వెళ్దాం ఎక్కడికి వెళ్దాం చెప్పమని, ప్లేసు టైము మీరు చెప్తారా మమ్మల్ని చెప్పమంటారా అని చెప్పి ఆమె వాదిస్తున్నటువంటి వైనం. ఆమె మాట్లాడుతున్నది ఏంటంటే, పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ దాకా వచ్చిందో చూపించండి, రాజధాని నిర్మాణం ఎక్కడ దాకా వచ్చిందో చూపించండి, ఒక రాజధాని నిర్మించలేక 3 రాజధానులు అని చెప్పి కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు. 4.5 సంవత్సరాల్లో రాజధాని లేదు, పోలవరం లేదు, రోడ్లు లేవు, ఎక్కడ చేశారు అభివృద్ధి మీరని చెప్పి ఆమె అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఆమె అడుగుతున్న ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సమాధానాలు లేక మరి ఏమని కూడా, మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవే విమర్శలు చేశారు. ఏది రాజధాని లేదు, పోలవరం లేదు, రోడ్లు లేవు, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదని ఆయన విమర్శిస్తే వాటికి సమాధానం చెప్పకుండా ఆయన పెళ్ళిళ్ళపైన, ఆయన వ్యక్తిగత జీవితం పైన విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు షర్మిల గారి పైన కూడా ఎలాంటి విమర్శలు చేస్తారో ఏంటో మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.